కాకినాడ జిల్లా Rajahmundry municipal administration regional director N Narasimharao Pithapuram municipal కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో 6 మున్సిపల్ కమిషనర్లు, శానిటరీ అధికారులు, రెవెన్యూ సిబ్బంది, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. Regional director Narasimharao Pithapuram dumping yard, Indranagar, Madhav Nagar ప్రాంతాలను పరిశీలించారు. మున్సిపల్ శానిటేషన్ మరియు అలాగే డ్రైనేజ్ క్లీనింగ్ పై సిబ్బంది పనితీరు తగినంతగా లేకపోవడంపై అసహనం వ్యక్తం చేశారు. అంతేకాక పిఠాపురం పట్టణంలో 120 మంది శానిటేషన్ సిబ్బంది అవసరమైన స్థానం ఉన్నప్పటికీ కేవలం 74 మంది మాత్రమే ఉన్నారు అని పేర్కొన్నారు. ప్రజల నుండి శానిటేషన్ పై వచ్చిన పిటిషన్ను పరిశీలిస్తూ అవసరమైతే పిఠాపురం పట్టణంలోని 10 వార్డుల వరకు కాంట్రాక్ట్ బేస్ సిబ్బందిని నియమించడం జరుగుతుందని, ఈ విషయం ప్రభుత్వానికి తెలియజేయబడుతుందని రీజనల్ డైరెక్టర్ తెలిపారు.
ఏరియాలో కొద్దిగా శానిటేషన్ పరమైనటువంటి ఇష్యూస్ వస్తున్నాయి. ఎందుకంటే అక్కడ సరిగ్గా డోర్ టు డోర్ కలెక్షన్ జరగట్లేదు. తర్వాత డ్రైన్స్ ప్రాబ్లం ఉంది, డ్రైన్స్ కూడా సరిగ్గా క్లీన్ చేయట్లేదు. తర్వాత మాధవ్ నగర్ ఏరియాలో కూడా చూడడం జరిగింది. అక్కడ కూడా డ్రైన్ ప్రాబ్లము, కొంత శానిటేషన్ ప్రాబ్లం ఉంది. సో అల్టిమేట్గా ఏంటంటే మనకి ఇక్కడ కమిషనర్ గారు చెప్పినట్టు మనకి 120 మంది వర్కర్స్ ఉండాల్సిన పరిస్థితిలో ఇక్కడ 74 మంది వర్కర్స్ ఉన్నారు. సో అందులో 9 మంది డ్రైవర్స్ని తీసేస్తే 65 మంది మాత్రమే ఉన్నారని చెప్తున్నారు. వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తున్నట్టు అనిపించట్లా. సో శానిటరీ ఇన్స్పెక్టర్, అదేవిధంగా శానిటేషన్ సెక్రటరీస్ యొక్క ల్యాప్సెస్ అనేది ఎక్కువ కనపడుతుంది. పబ్లిక్ అయితే చాలా చోట్ల కంప్లైంట్ చేస్తున్నారు, సరిగ్గా వర్కర్స్ రావడం లేదని. సో ఈ ఇష్యూ మీద నేనైతే మరి శానిటరీ ఇన్స్పెక్టర్స్, శానిటేషన్ సెక్రటరీస్ కూడా ఎక్స్ప్లెనేషన్ కాల్పర్ చేయడానికి చేయడం జరుగుతుంది. అయితే ఉన్న వర్కర్స్ తోటి ఇంప్రూవ్ చేయాలి. అదేవిధంగా గవర్నమెంట్ కూడా ఆల్రెడీ కమిషనర్ గారు రాశారు, నేను కూడా రాయడం జరుగుతుంది. అయితే ఏమైనా అవకాశం ఉంటే ఈ లోపు ఆ ట్యాప్ కాస్ట్లో ఉన్నటువంటి టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఏమైనా ప్రాబ్లం అయితే కాంట్రాక్ట్ బేస్ మీద ఒక 5 వార్డులు 10 వార్డులు అప్పచెప్పి వాళ్ళకి ఆ విధంగా చేయొచ్చు. అది కూడా గవర్నమెంట్కి రాయడం జరుగుతుంది. ఇంకా అది కాకుండా ఈరోజు ఈ 6 మున్సిపాలిటీల్లో ముఖ్యంగా ఏంటంటే ప్రాపర్టీ ట్యాక్స్ అండి. మనకి మార్చి 31 నాటికి 100% ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్ చేయాలి. వాటర్ ఛార్జెస్, ఇంకా VLT, shop room rents ఇవన్నీ కూడా కలెక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆర్థికంగా పరిపుష్టం లేకపోతే ఎటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ మనం చేయలేం. ఈ విషయంలో ప్రజలు కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాను. ఇది కాకుండా మనం ఈ డాగ్ ఆపరేషన్ సంబంధించి ఈ జిల్లాలో కాకినాడ కార్పొరేషన్లో గతంలో జరిగేది, ఇప్పుడు కూడా జరుగుతుంది. అదే తునిలో కూడా మన సెంటర్.